నామమున ఈ నారాయణ రాజుపేట గ్రామంలో నివసిస్తున్న మీ అందరికి కూడా శుభములు తెలియజేస్తా ఉన్నాం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, సంవత్సరంలో గడి గడిచిపోతా ఉన్నాయి, రోజులు గడిచిపోతా ఉన్నాయి, దేవుని రాకడ సమీపంగా ఉంది, గుర్తులు నెరవేరుతా ఉన్నాయి. మానవుడు ఇప్పుడు కూడా భయం లేకుండా జీవిస్తా ఉన్నాడు కదా. ఈ లోకంలో ప్రతి మానవుడు కూడా తన యొక్క పాపాన్ని బట్టి శాంతి సమాధానం లేక బాధపడుతూ ఉన్నాడు. ఎవరు నా పాపములు క్షమించగలరని ఎదురు చూస్తా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నీ పాప భారాన్ని తీసివేయడానికి, నిన్ను స్వర్గరాజ్యంలో చేర్చడానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల క్రితం ప్రపంచానికి మధ్యస్థానం యెరూషలేం పట్టణంలో బెత్లెహేం అనే చిన్న నగరంలో యేసుప్రభు అవతరించినాడు. నీ నా పాపముల కొరకు యేసుప్రభు ఈ లోకానికి దిగి వచ్చినాడు. సృష్టికర్త అయినటువంటి దేవుడు, సర్వాధికారం కలిగినటువంటి దేవుడు, కంటికి కనిపించని దేవుడు, ఆత్మస్వరూపమైనటువంటి దేవుడు నీ కొరకు నా కొరకు పాప శరీరాకారంలో దిగి వచ్చినాడు. మనుష్య పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తను తాను రిక్తునిగా చేసుకొనేను అని దేవుని వాక్యంలో రాయబడింది. కనుక నీ కొరకు నా కొరకు తగ్గించుకుని యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. మనందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువనెక్కినాడు. తలతో ఎన్ని రకాల పాపాలు చేసినామో, తలకు ముళ్ళ కిరీటము, చేతులలో మేకులు, కాళ్ళలో శీలలు, ఆయన వీపంతా చారలుగా దున్నబడింది. ఏ పాపం ఎరుగని యేసు ప్రభు మనందరి పాపముల కొరకు సిలువలో ఆయన మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన మరణం జయించి తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఉదయకాల సమయంలో ఈ నూతన సంవత్సరంలో ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, నిన్ను యేసు ప్రభు ఎంతగానో ప్రేమిస్తా ఉన్నాడు. కనుక నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. నీ పాప భారం నుంచి నువ్వు తీసివేయబడాలంటే, నువ్వు నెమ్మది పడాలంటే, నీ జీవితంలో సంతోషం కావాలంటే యేసు ప్రభు చెంతకురా. యేసు ప్రభు, నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నా పాపం కడుగు, నన్ను పరిశుద్ధపరచని చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు. యేసు రక్తము ప్రతి పాపం నుంచి నిన్ను కడుగుతుంది, పవిత్రపరుస్తుంది, పరిశుద్ధపరుస్తుంది. అప్పుడే నువ్వు పరలోక రాజ్యం, దేవుడుండే రాజ్యం, స్వర్గరాజ్యంలో నువ్వు చేరగలవు. కనుక నిన్ను స్వర్గరాజ్యంలో చేర్చాలని, తన సింహాసనం నీకు ఇవ్వాలని, తనతో కూడా దేవుడు నిన్ను కూర్చుండబెట్టాలని, దేవునితో కూడా నువ్వు ఉండాలన్నదే దేవుని యొక్క సంకల్పం. అందుకే ఈ నారాయణరాజుపేటలో నివసిస్తున్న ఓ సహోదరి సహోదరుడా, నీ ఇంటి ముందుకు, మీ గ్రామానికి, మీ వీధికి యేసు ప్రభు ఈ రక్షణ సువార్తను తీసుకొని వచ్చినాడు. దేవుని వాక్యం చెప్తా ఉంది, రేపేమి సంభవించడం నీకు తెలియదు. ఇంతలో కనబడి అంతలో మాయమైపో ఆవిరి వంటిదండి మానవ జీవితం, నేతగాని దోణి వంటిదండి మానవ జీవితం, తిరిగి వెళ్ళి తిరిగి రాని, విసిరి వెళ్ళి తిరిగి రాని గాలి వంటిదండి మానవ జీవితం. కనుక ఎప్పుడు ఎక్కడ ఎలాగూ ఈ లోకం విడుస్తామో మనకు తెలియదు. కనుక నీలో జీవం ఉండగానే నీవు పాపక్షమాపణ పొంది పరలోక రాజ్యానికి వారసులు కావాలని ప్రభుయేసు క్రీస్తు నామమున మేమందరం కూడా ప్రేమతో మిమ్మల్ని ప్రతిమలకుంటా ఉన్నాం. ప్రభుయేసు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరును మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. యేసు ప్రభు వారి గురించి మీకు ఇంకా ఎక్కువగా తెలుసుకునే ఆశ ఉంటే నందలూరు జెండమాన్ వీధి పెనియేలు ప్రార్థనా మందిరం ఉంది. అక్కడ ప్రతి ఆదివారము దేవుని వాక్యం చెప్పబడుతుంది. దైవ సేవకులు ఉన్నారు. రండి, దేవుని వాక్యం వినండి, ప్రేమ విందులో పాల్గొంది సంతోషంగా మీరు వెళ్ళొచ్చు. జాతి మత కుల భేదం లేకుండా అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాం. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం.
ప్రేంగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు వందనాలు యేసయ్యా. ఈ గ్రామాన్ని నాయన మరి నారాయణ రాజుపేట గ్రామాన్ని ప్రేమించినందులకై వందనాలు. నూతన సంవత్సరంలో ప్రభా ప్రజల జీవితాలు మార్చాలని, కొత్త వెలుగుని ఇవ్వాలని ప్రభా మీరు మాటలు వినిపింపజేసినందులకై వందనాలు. విన్నవారిలో మీ కార్యం చేయం, చిత్తంలో మీ ఏర్పాట్లను వారిని రక్షించుకుని నూతన సంవత్సరంలో చేసిన పరిచర్యను దీవించి ఆశీర్వదించి ముద్ర వేయము. ఈ ప్రాంతానికి శుభమని చెప్పి వెళ్తున్నాం. వారి భార్య బిడ్డలను, వారి పిల్లలను, పాడి పశువులను, పంట పొలాలను, పనిబాటలను దీవించి ఆశీర్వదించి మీరే మహిమ పొందవలసిందిగా యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్.